అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. పచ్చళ్ళలో ఎన్నో రకాలున్నాయి. ఈరోజు ఒక మంచి అద్భుతమైన ఉల్లిపాయ పచ్చడి చూడబోతున్నాం. ఈ రెసిపీకి నేను రెండు రకాల ఉల్లిపాయలు తీసుకున్నాను. ముందుగా మిక్సీ జార్లోకి మూడు వందల గ్రాములు చిన్న ఉల్లిపాయలు, రెండు వందల గ్రాములు పెద్ద ఉల్లిపాయలని తీసుకుని పల్స్ మోడ్లో మెత్తగా కాకుండా కాస్త కచ్చపచ్చగా రుబ్బుకోవాలి. ఉల్లిపాయ మిశ్రమంని గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చడిలోకి వేసుకోవడానికి కావాల్సిన మసాలా పొడి చేసుకుందాం. కడాయిలో ఒక టీ స్పూన్ మెంతులు, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ ధనియాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోవాలి. మెంతులు ఆవాలు వేయడం వల్ల పచ్చడి ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. ఇవి బాగా రోస్ట్ అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకుని పూర్తిగా చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసి మెత్తటి పొడిలా రుబ్బుకోవాలి. ఇప్పుడు వెడల్పాటి కడాయిలో అరకప్పంత నువ్వుల నూనె వేసి నూనె వేడైన తర్వాత ఒక టీ స్పూన్ మినపప్పు, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, రెండు మధ్యలోకి తుంపిన ఎండుమిరపకాయలు వేసి వేయించాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత ఒక టీ స్పూన్ ఇంగువ, కచ్చపచ్చగా రుబ్బుకున్న ఉల్లిపాయ మిశ్రమం వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఉండాలి. ఉల్లిపాయల్లో ఉండే నీళ్లు ఎగిరిన తర్వాత రెండు టీ స్పూన్ల ఉప్పు, రెండు టీ స్పూన్ల కారం, అర టీ స్పూన్ పసుపు వేసి కలుపుకోవాలి. ఎక్స్ట్రా ఫ్లేవర్ కోసం కొద్దిగా కరివేపాకు వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకుని తీసుకున్న చింతపండు గుజ్జు వేసి కలిపి కడాయిని పూర్తిగా ముయ్యకుండా ఒక పదిహేను నిమిషాలు మగ్గనివ్వాలి. పదిహేను నిమిషాల తర్వాత చూడండి, నూనె అంత పైకి వచ్చేసింది. ఒక్కసారి మొత్తం అంతా కలిపి ఒక టీ స్పూన్ బెల్లం, ఒకటిన్నర టీ స్పూన్ల రుబ్బుకున్న మసాలా పొడి వేసి మరో ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో అద్భుతమైన చాలా రుచిగా ఉండే మన కారం ఉల్లిపాయ పచ్చడి రెడీ అయిపోయింది. పచ్చడిని గిన్నెలోకి మార్చి పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ ఉల్లిపాయ పచ్చడి రెండు వారాల వరకు చాలా ఫ్రెష్గా ఉంటుంది. అలానే ఈ రెసిపీని వేడి వేడి అన్నంలో కానీ, ఇడ్లీ, దోశ, చపాతీలో కానీ సైడ్ డిష్గా తీసుకోవచ్చు. నేను చూపించిన స్టెప్స్ అన్ని కరెక్ట్గా ఫాలో అవుతే మీకు రెసిపీ పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ ఉల్లిపాయ పచ్చడిని తప్పకుండా మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.